D J Duvvada Jagannadham teaser ఈ రోజే విడుదలైంది. ఇదేం కొత్త విషయం కాదు, అన్ని సినిమాల టీజర్లు ఇలాగే విడుదలవుతాయి. కానీ ఈ టీజర్ కు ఓ ప్రత్యేకత వచ్చింది. అదేంటో ఓసారి చూద్దాం. కేవలం రెండు గంటల వ్యవధిలో ఈ టీజర్ ను లైక్ చేసిన వారు ఇరవై ఎనిమిది వేల మంది ఉండగా, డిస్లైక్ చేసిన వారి సంఖ్య పద్దెనిమిది వేల మంది ఉండడం ఈ టీజర్ ప్రత్యేకత. ఇలాంటి అరుదైన సంఘటన ఇంతవరకు మన తెలుగు చిత్రాలలో చూడలేదంటే అతిశయోక్తి కాదు. ఏ పెద్ద హీరో చిత్రానికైనా టీజర్ కు ఎన్ని లైక్స్ వచ్చాయా అని అభిమానులు ఎదురు చూస్తుంటారు. కానీ డీజే టీజర్ కు ఇన్ని డిస్లైక్లు ఎందుకు వచ్చాయబ్బా అని సినీ మేధావులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. పోనీ టీజర్ డిస్లైక్ చేసేంత చండాలంగా ఉందా అంటే అలా ఏం కనిపించలేదు. అదరగొట్టేంత అద్భుతంగా లేకున్నా బాగానే ఉందనిపించింది. అలాంటప్పుడు ఇన్ని డిస్లైక్స్ ఎందుకన్నా చర్చ మొదలైంది ఇప్పుడు. దీనిపై అల్లువారి అభిమానులకు ఓ క్లారిటీ వచ్చేసింది. బన్నీ వ్యతిరేకులు అదే పనిగా కూర్చుని టీజర్ ను డిస్లైక్స్ కొట్టారని వారి భావన. సినీ మేధావులు కూడా ఇదే నిజమై ఉండొచ్చంటున్నారు. బన్నీకి వ్యతిరేకులు ఎవరా అన్న ఆలోచన అక్కర్లేదు. ఈ మధ్య పవర్ స్టార్ అభిమానులు, బన్నీ అభిమానులు ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. అది ఈ టీజర్ పై ప్రభావం చూపించింది అంటున్నారు బన్నీ అభిమానులు. అభిమానులు ఏం పర్వాలేదు, బాగుండే సినిమా విజయాన్ని ఏ దురభిమానం అడ్డుకోలేదు. అలాగే బాలేని సినిమాను అభిమానులు ఆడించలేరు. అందుకే ఈ డిస్లైక్స్ ను లైట్ గా తీసుకోండి. పూర్తి చిత్రం వచ్చేంత వరకు ఇలాంటివి ఇంకా ఎన్నో చూడాలి కాబట్టి అలవాటు చేసుకోండి. Bunny, best of luck.
Bunny, best of luck.